ఒకసారి.
షు షు రే రే రే. బాగానే కాస్తానన్నా.
అరే ఈడేదో ఆపత్తులు చెప్తున్నాడు రా. అరే పుల్లన్న, ఒకసారి గొర్రెలు అట్ట కాస్తున్నావు చూసి రాపోరా.
అలాగనే.
నా బాగానే ఏంట్రా నువ్వు కూడా అబద్ధం చెప్తున్నావు?
బాగానే
ఎరా పుల్లయ్య, గొర్రెలు కాస్తున్నావు చూసి రాపోరా. ఏంట్రా నువ్వు కూడా అబద్ధం ఆడతావు? అరే చిన్న, గొర్రెలు కాస్తున్నావు చూసి రాపోరా. సర్లే కానీ సాయంత్రం అయింది, గొర్రెలు తోలుకెళ్దాం. వెళ్ళి ఒకసారి గొర్రెలు చెక్ చేయండి, తోలుకురండి. వెళ్ళరా వెంకన్న, ఎన్నున్నాయి లెక్కేసిరా.
పది ఇరవై అదో వస్తుంది. ఇరవై
ఎన్నున్నాయిరా?
ఇరవై
ఇరవై ఐదు ఏంట్రా? అరే పుల్లన్న, ఒకసారి వెళ్ళి లెక్కేసుకురా.
అలాగనా? పది పదిహేను ముప్పై ఐదు వందలు తొమ్మిది ఐదు గొర్రె. అన్నా నేను లెక్కేసాను, ఇరవై ఐదు ఉన్నాయి.
అదేంట్రా పుల్లన్న, లెక్కేసుకురా పో, ఎన్ని గొర్రెలు ఉన్నాయో.
పది ఇరవై ముప్పై నలభై ముప్పై యాభై అరవై డెబ్బై తొంభై తొమ్మిది.
అదేంట్రా ఒక గొర్రె తప్పిపోయింది. అరే వెంకన్న, చిన్న, ఒకసారి గొర్రె తప్పిపోయింది వెళ్ళి చూసిరా పో.
పది ఇరవై ముప్పై నలభై యాభై డెబ్బై తొమ్మిది తొంభై తొమ్మిది.
అదేంట్రా తొంభై తొమ్మిది ఉంటాం ఏంట్రా పుల్లన్న? అరే వెళ్ళరా పో, ఒకసారి చెక్ చేసుకురా.
అన్నా గొర్రె తుప్పలు ఎక్కిపోయిందన్నా.
తీసుకురా తీసుకురా నిదానంగా.
చాలా కష్టపడ్డా అన్నా గొర్రె పిల్ల
వెరీ గుడ్ రా నువ్వు, వెరీ గుడ్ రా.
ఆ మంగళ
ఏంట్రా అక్కడ ఏదో వెలికి కనపడుతుంది ఏంట్రా? చలిమంట వేసుకున్నారా?
పుట్టేస్తుందన్నా.
అన్నా బాగా చలిపెడుతుందన్నా. అలా
అన్నా సరే కానీ సరమంటే ఏంట్రా కాపుకున్నాం.
ఓకే అన్న.
భయపడకండి గొర్రెలారా,
ఏంట్రా భయపడుతున్నారేంట్రా? చిన్న ఒకసారి అక్కడ ఏదో వెలుగు కనప.
భయపడకండి గొర్రెలారా, నేడు మీ కొరకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడై పుట్టి ఉన్నాడు.
అరే వెంకన్న అక్కడ ఏదో వెలుగు కనపడుతుంది చూసిరాపో.
అమ్మా! అన్నా, అన్న దెయ్యం ఉందన్నా.
అరే పొల్లన్న అది బాగా భయపడుతున్నాడు కానీ నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరాపో.
అలాగే అన్నా. అమ్మా! అయ్యా, చాలా పెద్దగా ఉందన్నయ్య.
ఏంట్రా నువ్వు కూడా భయపడుతున్నావేంట్రా? అరా వెంకన్న పుల్లన్న ఒకసారి వెళ్ళి చూసిరాపో, అక్కడ ఏదో వెలుగు కనపడుతుంది. అరే చిన్నన్న అక్కడ ఏదో వెలుగు కనపడుతుంది చూసిరాపో. ఏంట్రా నేను వెళ్ళి చూసొస్తా.
భయపడకండి గొర్రెలారా, భయపడకండి గొర్రెలారా, నేడు మీ కొరకు రక్షకుడై దావీదు పట్టణయందు రక్షకుడై యేసు పుట్టి ఉన్నాడు.
రే అక్కడ దేవుడు దూత వచ్చిందిరా, మీరేంట్రా భయపడుకుంటా? అమ్మో దయ్యం ఉంది, అమ్మో చుచ్చు పడిపోతుంది, అయ్యో ముచ్చ పడిపోతుంది, ఏంట్రా మాటలు మీకు? చూసి
దేవుడు దోతే అంతే.
అరే మనందరం రక్షించుకోవడానికి దేవుడు దూత వచ్చిందిరా పిచ్చోడా. మన కోసం రక్షకుడైన యేసే పంపించాడు రా దూతనే.
అది లక్షకుడా?
ఏ పిచ్చోడా, రక్షకుడు కాదురా, రక్షకుడురా.
అరే మనం అందరం వెళ్దాం పండి చూసేద్దాం.
ఆ విధంగా గొల్లలు దేవుని దూత చెప్పిన ప్రకారము ఆ వారు ఆ బాలయేసును చూడటానికి వెళ్తా ఉన్నారు. రండు రండన్నా సందడి చేద్దాం సంబరాలతోనా, రండు రండన్నా
సందడి చేద్దాం సంబరాలతో.
రండు రండన్నా సందడి చేద్దాం సంబరాలతోన. యేసయ్య పుట్టాడు బెత్లెహేము పురములో, యేసయ్య పుట్టాడు బెత్లెహేము పురములో. సంబరాలతో సందడి చేద్దాం, సంతోషంతో నాట్యము చేద్దాం, సంబరాలతో సందడి చేద్దాం, సంతోషంతో నాట్యము చేద్దాం.
సందడి చేద్దాం, నాట్యము చేద్దాం, ఓయ్ సంబరాలతో సందడి చేద్దాం, సంతోషముతో నాట్యమాడదాం.
అరే తమ్ముడు, ఆ బలిష్టమైన గొర్రె పట్టుకోరా, దేవుడి కానికిద్దాం.
రండోయ్ రండన్నా.
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. లైన్ నుంచోండి, మీరందరూ లైన్ నుంచోండి, గ్రూప్ ఫోటో రండి, దూతలు రండి, ఇప్పుడు చక్కగా నుంచోండి.
అందరు సరి చేసుకోండి ఈ లోపు. దానికి ఎంత?